War 2 ఇప్పుడే చూసి రావడం జరిగింది. సినిమా రివ్యూలోకి వెళ్లే ముందు మీరు జాబ్ కోసం చూస్తున్నారా, మీరు ఇంటర్ 10th fail అయ్యారు అయితే డిస్క్రిప్షన్ లేదా కామెంట్ బాక్స్ ఒక నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ లేదా కాల్ చేయండి, వాళ్ళైతే మీకు మంచి జాబ్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. సినిమా గురించి నా ఫీలింగ్ చెప్పాలంటే సూపర్గా అనిపించింది గాయ్స్. ఎన్టీఆర్ అయినా హృతిక్ రోషన్ అయినా యాక్టింగ్ ఇరగదీసేశారు. అండ్ ఆ డైరెక్టర్ కూడా స్క్రీన్ ప్లే అయినా, స్టోరీ అయినా, ఎలివేషన్ సీన్ అయినా, ఫైట్ సీన్ అయినా ముఖ్యంగా నాకు బాగా అనిపించింది బోట్ చేజ్ చేసేటటువంటిది. రోడ్డు మీద బోట్ చేజ్ చేస్తుంటే ఎక్కడ అసలు అందరూ నోరెళ్ళ పెడుతున్నారు అనమాట. మన తెలుగు ఆడియన్స్కి ఈ స్పై యూనివర్స్ అయినా ఆ బాలీవుడ్ సినిమాలన్నీ కూడా కొత్త కదా, ఆ రోడ్డు మీద బోర్డు తోలడం ఏంద్రా ఉంగా అని చెప్పి నోరు ఎల్లబెట్టి అలా చూసేస్తున్నారు. అక్కడైతే వేరే లెవెల్ అనిపిస్తుంది. అండ్ ట్రైన్ సీన్ అయితే వేరే లెవెల్ అనిపిస్తుంది. మనకి ఫస్ట్ హాఫ్ అంతా కూడా సాంగ్, ఫైట్, చేజింగ్ అక్కడక్కడ కల్పించేసిండు. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేసరికి మన ఎన్టీఆర్ అన్న హృతిక్ రోషన్ కొట్టుకునేటటువంటి సీన్ కాడైతే నిజంగా గూస్ బంప్స్ వచ్చేస్తాయి అనమాట. ఎవరిని తగ్గకుండా ఎవరిని లేపకుండా ఈ సినిమా చూసుకున్నట్లయితే హృతిక్ రోషన్ ఎన్టీఆర్ చూసుకున్నట్లయితే సైడ్ క్యారెక్టరే అయినప్పటికీ అలా డామినేటింగ్ చేయకుండా ఇద్దరిని కూడా చాలా ఈక్వల్ గా చూపించాడు. క్లైమాక్స్ అయితే కళ్ళమటి నీళ్ళు తెప్పించింది అనమాట. అండ్ ఈ డైరెక్టర్ యొక్క కాన్ఫిడెన్స్ నాకు అర్థమైంది ఏంటంటే వార్ 3 అనేటటువంటి కూడా ఇలా సో ఆడియన్స్ డిసైడ్ చేయాలి. ఇప్పుడు చూసుకున్నట్లయితే చెత్త చెత్త సినిమా వాళ్ళందరూ కూడా పార్ట్ 2 పార్ట్ 3 అనేసుకుంటున్నారు. అయినా కానీ వార్ 3 ఉన్నా కానీ ఏ లేదు అని అంటే ఆయన డిసైడ్ అయ్యిండు ఆడియన్స్ వచ్చేటటువంటి రిజల్ట్ బట్టి పార్ట్ 3 తీస్తాను. డెఫినెట్ వెళ్ళండి, ఆల్రెడీ ఫుల్ వీడియో చేస్తా, కింద కనబడుతున్న లింక్ క్లిక్ చేసి ఆ వీడియో చూడండి, మీకే క్లారిటీ వస్తుంది.